భూతాపంతో ప్రకృతి విపత్తులు, విలయాలు వచ్చి మానవజాతిని తుడిచిపెట్టేయడం ఖాయమనే విషయం మనందరికీ తెలుసు. ఇప్పటికే డేంజర్ బెల్స్ మోగడం మొదలుపెట్టాయి. అయితే జనం అనుకుంటున్నట్లు కేవలం భూతాపంతోనే ప్రపంచ జనాభా అంతమైపోతుందని చెప్పడానికి వీల్లేదు. ఇక్కడే ఇంకో విపత్తు కూడా రాబోతోంది. ఆ విపత్తు పుణ్యమా అంటూ పదిహేను కోట్ల మంది చనిపోబోతున్నారు. ఇంతకీ ఏంటా విపత్తు అనే కదా మీ డౌట్? ప్రోటీన్స్ లోపం. ఎస్, మీరు వింటున్నది కరెక్టే. భూతాపంతో వరి, గోధుమ లాంటి ఆహార పదార్థాల్లో ప్రోటీన్స్ కనుమరుగైపోతాయంటున్నారు సైంటిస్టులు. పౌష్టికాహార లోపానికి గురైన జనం అకాల మృత్యువాత పడుతున్నారని శాస్త్రవేత్తలు ఎప్పట్నుంచో హెచ్చరిస్తున్నారు. ఈ ప్రపంచంలో డెబ్బై ఆరు శాతం మంది ప్రజలు మొక్కల ద్వారా వచ్చే పంటల్లో లభించే ప్రోటీన్ల ఆధారంగానే బ్రతుకుతున్నారని లెక్కలు చెప్తున్నాయి. పేద దేశాలైన సబ్ సహారా ఆఫ్రికా దేశాలు భూతాపంతో ఎక్కువగా నష్టపోతున్నాయని హార్వర్డ్ యూనివర్సిటీ పరిశోధకులు చెప్తున్నారు. మన వాతావరణంలో కర్బన ఉద్గారాలు పెరిగితే మొక్కల్లో ఉండే పిండి పదార్థాలు నాశనమై వాటిలో ఉండే ఐరన్, జింక్ లాంటి పోషక విలువలు క్రమేపీ తగ్గిపోతాయి. మన దేశంలో వరిలో ఏడు పాయింట్ ఆరు శాతం, గోధుమలో ఏడు పాయింట్ ఎనిమిది శాతం, ఆలుగడ్డలో ఆరు పాయింట్ నాలుగు శాతం పోషక విలువలు రెండు వేల యాభై సంవత్సరం నాటికి ఖచ్చితంగా తగ్గిపోతాయని సైంటిస్టులు అంచనా వేస్తున్నారు. వరి, గోధుమలను ఎక్కువగా ఆహారంగా తీసుకునే దక్షిణాసియా దేశాలన్నీ కూడా ఈ కారణంగా దెబ్బతింటాయి. ఇప్పటికే మన దేశంలో ఐదు పాయింట్ మూడు శాతం పౌష్టిక విలువలు రెండు వేల పదిహేను నాటికి ఐదు పాయింట్ మూడు శాతం మంది తీసుకునే ఆహారంలో తగ్గిపోయాయని, దానివలన కోట్ల మంది మన దేశంలోనే పౌష్టికాహార లోపం వల్ల చనిపోవడం ఖాయమంటున్నారు. రోగనిరోధక శక్తి తగ్గితే అకాల మరణాలు సంభవిస్తాయి. సో అధిక పోషక విలువలున్న ఆహార పదార్థాలను సృష్టించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎన్విరాన్మెంటల్ రీసెర్చ్ లెటర్స్ పుస్తకంలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలను పొందుపరిచారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.